నమస్తే అండి, మనం నూతనకల్ గ్రోమోర్ దగ్గరలో ఉన్నటువంటి బిక్కుమల్ల గ్రామంలో ఉన్నామండి. రైతు రామ్మూర్తి గారు ఈ మెటాడీఏపీ అనేది వారం రోజుల క్రితం తీసుకొచ్చి అతను పత్తి పంటకు వాడడం జరిగిందండి. ఆ రిజల్ట్ ఎలా ఉంది ఏంటని ఇప్పుడు రైతు మాటలో విందామండి. నమస్తే అండి.
నమస్కారం సార్.
సార్ చెప్పండి సార్, ఈ మెటాడీఏపీ మీకు ఎవరు చెప్పారు, ఇప్పుడు వాడిన తర్వాత ఎలా ఉంది మీ రిజల్ట్?
సార్ ఇది మన బిక్మల్ల గ్రామం అండి, కప్పల రామ్మూర్తి నా పేరు.
ఓకే
ఎంతమంది గడ్డి మంది కొట్టినా సార్. దీనికి గడ్డి మంది కొడితే కొంచెం చెట్లు నట్టు పొడిచినట్టు ఉన్నాయి.
ఓకే.
అంటే మన గ్రోమోర్ సెంటర్కు నూతన కళ్ళు పోతే అంజయ్యని అడిగిన ఇట్లా అడిగితే అన్న ఇట్లా కొత్తగా వచ్చింది ఇట్లా మన లిక్విడ్ డిఏపి, దీన్ని వాడితే దీన్ని చాలా తేడా వస్తుంది అన్న, ఇట్లా సంగతి మనం పైన కింద వేసిన పైన గ్రోత్ తీసుకుంటుందని కొట్టిన సార్. వారం రోజులు అవుతుంది.
ఓకే అండి.
ఆ కొట్టినప్పటికీ ఇప్పటికీ చాలా అసలు అసలు చేను అవతారం మారిపోయింది సార్.
ఓకే.
ఇదేమో అంతా కొట్టినాం సార్, కొంత కొట్టకుండా వదిలిపెట్టినాం అటు.
ఓకే అండి.
అటు కొంచెం డిఫరెంట్ ఉన్నది సార్ దానికి దీనికి. ఇది మాత్రం మంచి రిజల్ట్ ఉన్నది సార్. మన గ్రోమోర్ సెంటర్లో తెచ్చినాం.
ఓకే అండి. ఎన్ని ఎకరాలకు వాడారండి?
ఇది సార్ మూడు లీటర్లు తెచ్చిన సార్, ఆరు ఎకరాలకు కొట్టినా సార్.
ఎకరానికి హాఫ్ లీటర్ లెక్క.
హాఫ్ లీటర్ లెక్క కొట్టిన.
ఇప్పుడు వారం రోజులు అవుతుంది అంతే.
వారం రోజులు అవుతుంది.
వారం రోజులు మెటా కొట్టిన దానికి కొట్టిన దానికి డిఫరెంట్
డిఫరెంట్ అవుపడుతుంది సార్. మంచిగా పైరు అయితే మంచిగా ఉన్నది.
ఈ ప్రొడక్ట్ అయితే మీకు
వాడ వాడాలి సార్.